అదేవిధంగా కెరియర్ ఆప్షన్కి సంబంధించినటువంటి A to Z information అనేది అందించడం జరుగుతుంది. సో స్టూడెంట్స్ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే నీట్ ఎగ్జామ్ రాయడానికి మనకి అంటే ప్రాబబ్లీ May 4th NEET exam జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కొన్ని సూచనలు అదేవిధంగా సలహాలు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఆల్రెడీ నేను డ్రెస్ కోడ్ గురించి ఒక కంప్లీట్ వీడియో చేసా, ఎవరైనా చూడకపోతే చూడండి. ఈ వీడియోలో కూడా డిస్కస్ చేద్దాం. సో ఓకేనా? సో ఇప్పుడు మనకి May 4th NEET exam ఉంటుంది. నాకు తెలిసినంత వరకు May 1 మనకి అడ్మిట్ కార్డు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో కంప్లీట్గా ఎవరిని బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుందంటే మొట్టమొదటిసారిగా నీట్ ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నారో సో వాళ్ళని బేస్ చేసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది, సో అడ్మిట్ కార్డ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇట్లా ఫర్దర్గా నేను కంప్లీట్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ ఏంటంటే మనకి May 4th NEET exam, May 1 admit card release అయింది. సో ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి వర్క్ ఏంటంటే May 1 admit card release అయిన తర్వాత అడ్మిట్ కార్డ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇంటర్నెట్ నుంచి మీరు అడ్మిట్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకొని, సో ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు already post card size photo అని తీసుకుని రెడీగా పెట్టుకున్నారు కదా. సో ఆ పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటోని ఏం చేస్తారంటే అడ్మిట్ కార్డు మీద ఒక స్పేస్ ఉంటుంది, మీకు అర్థమైపోయింది. అడ్మిట్ కార్డు మీద స్పేస్ ఉంటుంది కదా, అర్థమవుతుందా? అడ్మిట్ కార్డు మీద స్పేస్ ఉంటుంది కదా, అక్కడ మీరు ఆ అడ్మిట్ కార్డు మీద పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, దాన్ని మీరు అంటించాల్సి ఉంటుంది. అది పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ యొక్క తంబ్ ఇంప్రెషన్ ఉంటుంది కదా, అది కూడా వేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి సో మీకు ఆ అడ్మిట్ కార్డు మీద మీ సెంటరు, మీరు ఏ టైం కల్లా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలనేది స్పెసిఫిక్గా ఉంటాయి. సో అది చూసుకోండి. చూసుకున్న తర్వాత డ్రెస్ గురించి మనం మాట్లాడినట్లయితే సింపుల్గా ఒక టీ షర్ట్ వేసుకోండి, ఫుల్ హ్యాండ్స్ కాకుండా హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్ ఒకటి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్యాంట్ ఎక్కువ జోబులు ఉండకుండా, అదేవిధంగా జిప్పులు ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు ఉండకుండా సింపుల్గా ప్లెయిన్ లైట్ కలర్లో ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి స్లిప్పర్స్ వచ్చేసరికి బెల్ట్ చెప్పులు, షూ అట్లాంటివి కాకుండా సింపుల్గా ఉండేటటువంటి స్లిప్పర్స్ ఉంటాయి కదా, సో వాటిని వేసుకోండి. సో అంతే. ఇంకా గోల్డ్ చైన్లు కానీ, వాచ్లు కానీ, క్యాలిక్యులేటర్లు కానీ, ఇంకా రకరకాల ఏమీ కూడా తీసుకెళ్ళొద్దు. So okay, hi bro. So అయితే అది గుర్తుపెట్టుకోండి. నేను సారీ మీ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నా, ఎందుకంటే మధ్యలో టాపిక్ డిస్ట్రాక్ట్ అయింది కాబట్టి నేను కంటిన్యూ చేస్తా ఉంటా. సో అయితే ఎక్కడ దాకా వచ్చాం?
మరి ఆ డ్రెస్ కోడ్ గురించి చెప్తున్నా కదా. సో ఆ డ్రెస్ కోడ్ ఎట్లా ఉండాలంటే, బాయ్స్కి చెప్పాను కదా స్లిప్పర్స్, అమ్మాయిలు కూడా అంతే. ప్రాబబ్లీ సింపుల్గా వెళ్ళండి, గాజులు కానీ ఇట్లాంటి ఏవి యాక్సెసరీస్ తీసుకొని వెళ్ళకుండా సింపుల్గా ఉండేటట్టు చూసుకోండి డ్రెస్ కోడ్ కూడా. సో ఇది అయిపోయిన తర్వాత మీకు ఉదాహరణకి 11కి అంటే 12 కల్లా మీరు ఎంటర్ అవ్వాలి అని మీ యొక్క అడ్మిట్ కార్డ్ మీద ఉందనుకోండి, మీరు 2 అవర్స్ ముందే వెళ్ళండి, ఒక 2 గంటలు ముందే వెళ్ళండి సెంటర్కి. ఎందుకంటే ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా మీకు అలవాటు పడాలి. మీరు టెన్షన్ టెన్షన్ వెళ్ళిపోయి హడావుడి పడి టెన్షన్ పడడం కంటే ఒక 2 అవర్స్ ముందే వెళ్ళిపోయి కొంచెం అక్కడ ఎన్విరాన్మెంట్ కూర్చోండి. ఇక్కడ చాలా మంది మిస్టేక్ చేస్తుంది ఏంటంటే, కూర్చొని అక్కడ కూర్చుంటారు కదా, కూర్చున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ 2 అవర్స్ టైంలో 2 అవర్స్ ముందే వెళ్ళిపోయిన తర్వాత ఎన్సీఈఆర్టీస్ ఉంటుంది, లేకపోతే మీకు ప్రాబబ్లీ మీరు ఫార్ములా షీట్ ఉంటుంది కదా, ఆ ఫార్ములా షీట్ ఏమైనా రాసుకొని ఉంటే వాటిని రివైజ్ చేసుకుంటా కూర్చోండి. చాలా మంది అంటా ఉంటారు అక్కడ చాలా మంది పుస్తకాలు వేసుకొని చదువుతా ఉంటే మనం సంవత్సరం అంతా చదవకుండా ఏదో ఆ 2 గంటలు 3 గంటలు చదివితే ఏం గుర్తుండిద్ది అని అనుకుంటారు. కానీ తప్పు గాయస్ అది. ఎందుకంటే మీరు 2 అవర్స్ ముందు రివిజన్ చేసింది ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత వెంటనే మనకి స్ట్రైక్ అయిపోద్ది అనమాట. ఆ బిట్ వచ్చిందంటే అది మనకు చాలా ఉపయోగపడుద్ది. కాబట్టి త్వర త్వరగా రివిజన్ చేసుకోండి. మీరు ఆల్రెడీ షార్ట్ నోట్స్ మీ దగ్గర ఉండి ఉంటాయి, బయాలజీ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ, ఓకేనా. వాటన్నిటిని కూడా చక్కగా చూసుకొని రివైజ్ చేసుకుంటా కూర్చుండి ఆ 2 అవర్స్, అర్థమవుతుందా? చేసుకుని కూర్చోండి. అక్కడ అటు ఇటు తిరగడం కానీ చెత్త చెదారం అట్లాంటివి ఏం చేయకుండా ప్రశాంతంగా కూర్చోండి. ఎక్కువ పక్కన వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళతో అన్వాంటెడ్ డిస్కషన్ పెట్టి టైం వేస్ట్ చేసుకోకుండా ఆ 2 అవర్స్ ప్రశాంతంగా ఉండండి, కూల్గా ఉండండి. టెన్షన్ ఏం పడద్దు, ఎందుకంటే ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి కష్టపడతా ఉన్నారు కాబట్టి ఇంకా మన చేతిలో ఏమి ఉండదు, మనం పోవడం జస్ట్ ఎగ్జామ్ రాయడమే కాబట్టి టెన్షన్ ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా కూర్చొని ఉండండి. ఇంకా నెక్స్ట్ అసలు ఆ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది అనేది నేను డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను ఫర్దర్గా. ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది, కూర్చుంటారు ఆ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. మీ అడ్మిట్ కార్డు మీద మీరు ఏ టైంకి ఎంటర్ అవ్వాలనేది అడ్మిట్ కార్డు మీద ఉంటుంది, మీరు ఆ టైం కల్లా వెళ్ళిపోవాలి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉంటా ఉంటారు, అంటే స్టూడెంట్స్ చాలా మంది గుంపులు గుంపులుగా ఉంటారు. అంటే వీళ్ళందరూ ఇంకా వెళ్ళలేదు ఏంటి అంటే వీళ్ళు ఇంకా వెళ్ళలేదు అట్లా అనుకోవద్దు. మీ టైం వచ్చినప్పుడు మీరు వెళ్ళండి, ఏం కాదు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఈ సీట్లలో కూర్చొని అంత సినిమా అంటే అంత సీన్ ఉండదు, చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి, చాలా చెకింగ్ ఉంటది. సో గేట్ దగ్గర ఒక పర్సన్ ఉంటాడు, పర్సన్ ఉన్న తర్వాత మీ అడ్మిట్ కార్డు తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆ ఫోటో, కొన్ని డీటెయిల్స్ మీకు అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, మీరు ఐడెంటిటీ ప్రూఫ్ కూడా తీసుకెళ్ళాలి. ఆధార్ కానీ పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ తీసుకుని వెళ్తారు. అడ్మిట్ కార్డుతో కలిపి ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళాలి. సో ఓకేనా. వెళ్ళిన తర్వాత గేట్ దగ్గర ఒక పర్సన్ ఉంటాడు, ఆ అడ్మిట్ కార్డ్ తీసుకొని చెక్ చేస్తారనమాట మీ ఐడెంటిటీ ప్రూఫ్. అదే విధంగా నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క మీరు అంటిస్తారు కదా, పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఉంటుంది కదా, సో దాన్ని ఇవన్నీ చూపించి చూసి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకొక పర్సన్ ఉంటాడు. ఇంకో పర్సన్ ఏం చేస్తారంటే మెటల్ డిటెక్టర్ ఉంటుంది, ఆ మెటల్ డిటెక్టర్ పెట్టి చెక్ చేస్తూ ఉంటాడు అనమాట. ఏమన్నా మీరు ఏమన్నా గ్యాజెట్స్ కానీ అట్లాంటివి ఏమైనా తీసుకొచ్చారా అని. ప్రాబ్లమ్ బెల్ట్ కూడా పెట్టుకొని ఉండకుండా, అంటే బెల్ట్ కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకసారి నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే అతను కింద నుంచి పై దాకా చెక్ చేస్తాను, అంతా బాగానే ఉంది. అక్కడ కరెక్ట్ గా ఆ బెల్ట్ దగ్గర ఉన్న ప్లేస్ దగ్గర పోగానే మోగుతా ఉంది కుయ్యి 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 అని. నేను టెన్షన్ పడ్డా ఏందబ్బా అని. తర్వాత పైకి ఎత్తమన్నాడు, షర్ట్ పైకి టీ షర్ట్ పైకి ఎత్తమనేసరికి బెల్ట్ ఉంది, ఆ బెల్ట్ కి మెటల్ ఒకటి ఉంది, ఉంటది కదా, ఆ మెటల్ వల్ల సౌండ్ వచ్చింది. తర్వాత బెల్ట్ తీసేయమని చెప్పాడు, సరే తీసేసా. సో అట్లా జరిగిందనమాట. సో మీరు కూడా మెటల్స్ కానీ ఏమి ఉంచుకోకుండా బాడీ మీద చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 3 ప్లేసెస్ లో చెకింగ్ ఉంటుంది. చెకింగ్ ఉన్న తర్వాత తంబు వేయాలి. మీరు స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవద్దు, అక్కడ లైన్లు అవన్నీ ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా పాటించే ప్రయత్నం చేయండి. ఓకేనా, అర్థమవుతుందా? ఒక 3 ప్లేసెస్ దగ్గర కూర్చొని మీ ఐస్ కూడా చెక్ చేస్తారు. ఐస్ I think మళ్ళీ తంబు అవన్నీ చెక్ చేసిన తర్వాత మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీరు ఎక్కడ ఏ పర్టికులర్ రూము ఏంటి అనేది మీరు ఆల్రెడీ బయట చూసుకుంటారు. అర్థమవుతుందా? మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ని పెట్టుకొని అడ్మిట్ కార్డుని తీసుకొని అడ్మిట్ కార్డుని చూసుకుంటారు. బయట అంటించి ఉంటాయి, బోర్డుకి అంటించి ఉంటాయి, ఏ రూము ఎక్కడ ఎక్కడ ఏంటి అనేది ఉంటాయి. అర్థమవుతుందా? వాటిలో చూసుకొని వెళ్ళిపోతారు. మీరు టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు. ఎక్కడికక్కడ మనుషులు అంటే మనుషులు ఉంటారు, మీకు ఇబ్బంది లేదు, మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు. మీరు ఏ రూము ఏంటి అనేది మీరు మీ hall ticket number last 4 digits ఉంటాయి కదా, అవి చెప్తే మిమ్మల్ని ఎక్కడికక్కడ గైడ్ చేయడానికి అక్కడ ప్రత్యేకమైనటువంటి మనుషులు ఉంటారు. మీరు టెన్షన్ పడిపోవాల్సిన పని ఏం లేదు. సో టెన్షన్ పడితే మళ్ళీ ఇబ్బంది అవుద్ది. అంతే. అయిపోయిన తర్వాత అవన్నీ చెకింగ్ చేయించుకున్న తర్వాత మీరు మిమ్మల్ని గైడ్ చేస్తారు, వెళ్ళిపోయి రూమ్లో కూర్చుంటారు. మీకు ఎగ్జామ్ ఎప్పుడు స్టార్ట్ అయింది? 2 PM start అయింది. ఈ 2 PM లోపల ఏం చేయాలి భయ్యా, అక్కడ కూర్చొని ఏం చేయాలి అని అంటే లోపల వాష్రూమ్స్ ఉంటాయి. ఫస్ట్ వాష్రూమ్స్ అవి ఉంటాయి కాబట్టి చూసుకోండి ప్రశాంతంగా. చూసుకొని వాష్రూమ్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ప్రాబబ్లీ అంటే చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తా ఉంటారంటే ఆ క్యాంపస్ మొత్తం అటు ఇటు తిరుగుతూ ఉంటారు. గైస్ దయచేసి అక్కడ తిరగొద్దు, టైం వేస్ట్ అనమాట. మీకు ఎక్కడైతే సీట్ ని కేటాయించారో ఆ సీట్ లో కూర్చొని ప్రశాంతంగా మీరు ధ్యానం చేస్తారో నిద్రపోతారో ఇంకా అది మీ ఇష్టం. కానీ మీరు అటు ఇటు తిరిగి అంటే మళ్ళీ పక్కన వాళ్ళతో మాట్లాడి ఎంత అన్వాంటెడ్ డిస్కషన్ పెట్టి నువ్వే కాలేజ్ నేనే కాలేజ్ ఇవన్నీ కాకుండా ప్రశాంతంగా ఉండండి. అసలు పక్కన వాళ్ళతో మాట్లాడొద్దు దయచేసి, టైం వేస్ట్ అంతే. ఆ ఎగ్జామ్ హాల్లో ఎవరితో మాట్లాడకుండా చక్కగా పోండి, మీ ఎన్విరాన్మెంట్లో మీరు కూర్చోండి, సైలెంట్గా ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండండి. సో అది అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రాబబ్లీ 2కి మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయిందంటే ఇన్విజిలేటర్లు ముందుగానే వచ్చేసి మీ ప్లేస్ని సెట్ చేస్తారు. సెట్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు ఒక పెద్ద కెమెరా పట్టుకొని ఒక పర్సన్ వస్తాడు అనమాట. బాహుబలి సినిమా షూటింగ్ టైంలో ఆయన వచ్చి మిమ్మల్ని కెమెరా పెట్టి షూట్ చేస్తూ ఉంటాడు. మీరు అక్కడ ఎట్లాంటి ఫోజులు కానీ ఎక్స్ప్రెషన్ కానీ పెట్టాల్సిన పని లేదు. జస్ట్ మీరు అట్లా జస్ట్ ఆ కెమెరాకి అట్లా ఫోజ్ ఇస్తే సరిపోయిద్ది. ఇంకంతే, అది జరిగిద్ది. జరిగిన తర్వాత మీకు ఎగ్జామ్ పేపర్ ఇస్తారు కదా, పేపర్ ఇచ్చిన తర్వాత మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఆ ఫస్ట్ నేమ్స్ ఏమి రాయొద్దు. ఉంటది కదా, పేపర్ మీద నేమ్స్ ఏం రాయొద్దు. ఆ ఫస్ట్ సీల్ ఓపెన్ చేయమని చెప్తారు. ఆ సీలు ఇంకో విషయం, ఎవరైనా కన్ఫ్యూజ్ అయిపోతా ఉంటారు కొంతమంది. ఓఎంఆర్ షీట్ పేపర్ లోపలే ఉంటుంది, పేపర్ ఎగ్జామ్ పేపర్ లోపలే ఓఎంఆర్ షీట్ ఉంటుంది. మీరు ఏం టెన్షన్ పడద్దు. ఆ సీల్ ఉంటుంది కదా, ఆ సీల్ చక్కగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ నేమ్స్ ఏం రాయొద్దు. ఓపెన్ చేసిన తర్వాత మొత్తం 180 క్వశ్చన్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత ప్రింటింగ్ మిస్టేక్స్ మాక్సిమం ఉండవు, చెక్ చేయండి. ప్రింటింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఉంటాయి కదా, అవి చెక్ చేసుకున్న తర్వాత ఓఎంఆర్ షీట్ మీద ఆ నెంబర్ ఉంటుంది కదా, ఓఎంఆర్ కోడ్, ఆ కోడ్ మీ యొక్క పేపర్ మీద ఉన్న కోడ్ రెండు సింక్ అయ్యా లేదా చూసుకోండి. అది మనకు ఆల్రెడీ ఎగ్జామ్ పేపర్ మీద కూడా ఉంటుంది. సింక్ అయితే ఓకే, సింక్ అవ్వకపోతే మీరు ఎమ్మటలోనే ఇన్విజిలేటర్కి చెప్పాలి. సో ఎవరైనా ఆల్రెడీ మొట్టమొదటిసారి చేస్తుంటే ఆ ఓఎంఆర్ ఫిల్లింగ్ ఎట్లా చేయాలి తెలియపోతే సో అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్లు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు. మీరు వాళ్ళ యొక్క గైడెన్స్ మేరకు వాటిని ఫిల్ చేసుకుంటారండి. ఒకవేళ మీరు ప్రాబ్లం మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీరు అందరూ కూడా మీ ఇష్టం, ఇంకా మీరు చేసుకోవచ్చు. వాళ్ళ గైడెన్స్ కోసం ఎదురు చూస్తే మీ టైం వేస్ట్ అయింది. మీకు పర్టికులర్గా తెలుసు అనుకుంటే ప్రాబ్లం ఏ ఉంటాయి అక్కడ, రిజిస్ట్రేషన్ అదే రోల్ నెంబర్ ఒకటి ఉంటుంది, తర్వాత టెక్స్ట్ బుక్లెట్ కోడ్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి text booklet code, text booklet number, అదేవిధంగా నీ నేమ్ రాయాలి విత్ టైంతో నేమ్ రాయాలి, రన్నింగ్ హ్యాండ్ రైటింగ్, మీ ఫాదర్ నేమ్ మీ మదర్ నేమ్ రాస్తావు. నెక్స్ట్ వచ్చేసరికి లెఫ్ట్ హ్యాండ్ తంబ్ ఇంప్రెషన్ వేస్తావు. సో ఇవే ఉండేది. ఇంకా మాక్సిమం ఓ 2 సార్లు సైన్ చేయాల్సి ఉంటుంది, ఇవే ఉంటాయి. చూసుకొని చక్కగా కొంచెం ఓఎంఆర్ ఫిల్ చేసేటప్పుడు కొంచెం ప్రశాంతంగా కొంచెం నీట్గా చేయండి. ఎందుకంటే అవి మనకు మెయిన్. అవి మిస్టేక్స్ పెట్టారంటే మీరు ఇంకా తర్వాత ఇంకేం చేయలేము. కాబట్టి ఓఎంఆర్ ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఓఎంఆర్ని ఫిల్ చేయండి. సో అది అయిపోయిన తర్వాత ఇంకేంటి, మనం ఎగ్జామ్ పేపర్ ఓపెన్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న అంతా ఓకే అనుకున్న తర్వాత then you started writing the exam. So ఇంక ఎగ్జామ్ ఎట్లా రాయాలి ఏంటి అనేది మీకు ఆ పర్టికులర్ రూమ్లోనే మీకు ఒక మంచి గడియారం పెడతారు. ఆ గడియారం చూసుకుంటా, ఆ వాచ్ ఉంటుంది కదా, ఆ వాచ్ చూసుకుంటా మీరు టైంని మేనేజ్ చేసుకుంటా చక్కగా టెన్షన్ పడకుండా రాయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు వాష్రూమ్ కానీ ఏమైనా వెళ్ళాలి అనుకుంటే చెప్పాను కదా, ఒక 1 అవర్ ముందే లోపలికి ఎంటర్ అవుతారు కదా, 1 అవర్ ముందే లోపలికి ఎంటర్ అవుతారు కదా, ఆ లోపలనే మీరు చూసుకొని వాష్రూమ్ ఏమైనా ఉంటే వెళ్ళి రండి. సో ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత, ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత పర్టికులర్గా మీరు మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళడం ఇవన్నీ మ్యాక్సిమం తిరగనీయరు. ఇంకా అర్జెంట్ అనుకుంటే సరే ఓకే, కానీ మామూలు తిరగడానికి అయితే ఉండదు. కాబట్టి అవన్నీ జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. సో అది ఎగ్జామ్ అయిపోయింది ప్రాబబ్లీ 5కి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పక్కన వాళ్ళతో అసలు ఎవరితో మాట్లాడొద్దు, అనవసరమైన డిస్కషన్లు. ఎవరెవరో వస్తూ ఉంటారు, స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, నువ్వే స్కూలు, నువ్వే కాలేజు, ఏంది ఎన్నో ఎల్డి ఇవన్నీ అడుగుతూ ఉంటారు. ఇవన్నీ అన్వాంటెడ్ డిస్కషన్ పెట్టుకోకుండా టైం వేస్ట్ అయ్యిద్ది. ఎందుకంటే ఆ టైంలో మీరు ఏమాత్రం డిస్ట్రాక్ట్ అయినా సరే మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేది చాలా తగ్గిపోయింది గైస్. కాబట్టి ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత ప్రశాంతంగా ఉండండి. సో 5కి ప్రాబ్లీ 5కి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో ఆ ఓఎంఆర్ షీట్ ఉంటుంది కదా, అది వాళ్ళకి ఇచ్చేసి రావాలి. ఓఎంఆర్ షీట్ కింద ఇంకొక షీట్ ఉంటుంది గైస్, దాన్ని పీకడం కానీ లాగడం కానీ చేయొద్దు దయచేసి. మీరు ఎట్లా అయితే ఉందో ఓఎంఆర్ షీట్, ఆ ఓఎంఆర్ షీట్ మీద బబ్లింగ్ చేయండి, జాగ్రత్తగా చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే బబ్లింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయండి. చేసిన తర్వాత బబ్లింగ్ చేసి మళ్ళీ వాటి మీద ఏళ్ళు పెట్టి, అంటే మనం బబ్లింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకు ఉంటుంది, ఆ ఇంకు మీద పెట్టి మళ్ళీ ఇట్లా జరిపి అటు జరిపితే అదంతా ఓఎంఆర్ షీట్ అంతా గుల్లగుల్ల అయింది. ఓఎంఆర్ షీట్ని మళ్ళీ మడత పెట్టద్దు, మడత పెట్టకుండా ప్లెయిన్గా ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా. ఓఎంఆర్ షీట్ నల్లం కొట్టడం కానీ, దాని మీద ఇంకేదైనా రాయడం కానీ, తప్పులు రాసి దాని మీద మళ్ళీ వైట్నర్ ఏం పని చేయవు, ఇంకా అది పోయి ఇంకా మీరు ఏదైనా తప్పు చేస్తే పోయినట్టే, మిస్టేక్ అయిపోయినట్టే. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ ఓఎంఆర్ షీట్ని ఇన్విజిలేటర్కి ఇవ్వండి మర్చిపోకుండా. ఎగ్జామ్ అయిపోయింది నేను లెగిసిపోతా అట్లాంటి పంచాయతీలు ఏముండదు. మీరంతా కూడా ఆ ఇన్విజిలేటర్ ఏదైతే చెప్తారో వాళ్ళని మీరు పూర్తిగా వాళ్ళు చెప్పిన వాళ్ళ గైడెన్స్ మేరకు మీరు పాటించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. మీ సొంతంగా మీరు ఏం చేయడానికి ఉండదు. వాళ్ళు లెగవమన్నప్పుడే లెగవాలి, వాళ్ళు వెళ్ళిపోమన్నప్పుడే వెళ్ళిపోవాలి. అంతసేపు పేపర్ ఇచ్చేసాను వెళ్ళిపోతా అట్లా ఏమి ఉండదు. ప్రశాంతంగా కూర్చొని మీ ఎగ్జామ్ అయిపోయినట్లయితే ఆ తలం చేసుకొని ఉండండి, ఎవరితో మాట్లాడొద్దు. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే ఖచ్చితంగా కూడా చూసుకోండి. ఎగ్జామ్ అయిపోయింది 5కి ఇంకా బయటకు వచ్చేస్తారు ప్రశాంతంగా. మీరు బయటకు వచ్చేటప్పుడు ఆ లుక్ ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒక ఐఏఎస్ కంటే ఇంకా పెద్ద పెద్ద ఎగ్జామ్స్ రాసి ఏంటంటే కెమెరాలు పెట్టుకొని తల్లిదండ్రులందరూ కూడా ఎంతో ఎగ్జైటింగ్గా పిల్లలు మంచి కష్టపడి సంవత్సరం అంతా కష్టపడి ఎగ్జామ్ రాసి వచ్చారు కదా, అలా వాళ్ళు ఎంత మన గేట్ల నుంచి బయటికి వస్తూ ఉంటాం, వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, కెమెరాలు పట్టుకొని ఫోటోలు తీస్తూ ఉంటారు. సో ఆ విజువల్ చాలా బాగుంటుంది. ఆ విజువల్తో పాటు అబ్బా ఈ సంవత్సరం ఎగ్జామ్ క్లియర్ అయిందిరా అని అంటే ఆ ఆనందం ఇంకా బాగుంటది. ఆ ఒక్క రోజు కోసమైనా మనం ఈ సంవత్సరాలు కష్టపడి చదువుకోవచ్చు.
సో అదే గైస్, నేను మాక్సిమం కవర్ చేశాను అనుకుంటున్నా. ఏమైనా పాయింట్స్ మర్చిపోయానా? ఇంకా లేదు. మాక్సిమం ఈ హాల్ టికెట్ కానీ 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు చాలా మంది నేను గమనించాను, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మర్చిపోతా ఉంటారు, ఐడెంటిటీ ప్రూఫ్ మర్చిపోతా ఉంటారు. తంబ్ వేసి రాకుండా అక్కడ చెప్పాను కదా, స్టార్టింగ్ లో చెకింగ్ ఉంటది, అక్కడ ఖచ్చితంగా మీరు తంబ్ వేయాల్సిందే. తంబ్ వేయకుండా చాలా మంది వచ్చేస్తారు. కొంతమంది అయితే ఫోటోలు మర్చిపోయి వస్తా ఉంటారు, టెన్షన్ టెన్షన్ పడతా ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి, ప్రశాంతంగా ముందే చెక్ చేసుకోండి అంతా కూడా. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయొచ్చు గైస్. సో అది గైస్, ఇంకా మన ఈ యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని పూర్తిగా గైడ్ చేయడం జరుగుతుంది. ఐఐటి జేఈ కానివ్వండి, నీట్ కానివ్వండి, క్యూట్ కానివ్వండి, క్లాట్ కానివ్వండి, ఇంకా ఎంసెట్ కానివ్వండి, ఇట్లాంటి అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే గట్టిగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం పెరగట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది, కాబట్టి నేను ఇంకా ఇట్లాంటి వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. So thank you guys. ఇంకా మీరు ఏమైనా డౌట్ ఉంటే ఈ లైవ్ కింద మీరు కామెంట్ చేయండి, నేను లైవ్ కట్ చేస్తున్నాను.